నా అత్తగారు, అమ్మగారు, మా స్కూలు మూడు ఒక్క దగ్గరే ఉంటాయి, ఒక స్పాట్లోనే ఉంటాయి ఊళ్ళో కొత్త బజార్లో. చిన్నప్పటి నుంచి అనుబంధం నాది వేరే. మా ఇంట్లో కంటే స్కూల్లోనే ఎక్కువ గడుపుతాం. ఆటలు పాటలు, ఖోఖో ఆడేది, ఇవన్నీ ఉప్పు బేరలు ఆడేది, ఖోఖో ఆడేది, టెన్నికైట్ ఆడేది. అక్కడ చెట్లు అన్నీ దు దులుపుకొని బొడ్డు మల్లె పూలు ఉంటాయి, అవన్నీ ఏరుకురావడం, మాలలు కట్ట, అంతా బాల్యం అంతా అక్కడే గడిచింది. చాలా హ్యాపీగా ఉంది. అందరూ మా నువ్వు మల్లారెడ్డి సార్ బిడ్డవు కదా, ఎల్లారెడ్డి సార్ కోడలు కదా. మా నాన్న మామయ్య అప్పట్లో చదువుకున్న వాళ్ళంటే ఎల్లయ్య మల్లయ్య పేరు రాయొచ్చా అని అడిగేవాళ్ళు అనమాట. అట్లా నాన్న పేరు మల్లారెడ్డి, మామయ్య పేరు ఎల్లారెడ్డి. ఊళ్ళో అందరికీ అప్పట్లో వాళ్ళిద్దరు టీచర్స్ కావడం అయితేంది, మా అమ్మమ్మ ఊరు అదే కావడం అయితే చాలా అనుబంధం ఆ ఊరితోటి. అందుకే ఆ ఊళ్ళో ఏ సర్వీస్ చేస్తామన్నా ఇటు రోటరీ ద్వారా కానీ, మేము సొంతంగా కానీ, ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్లో కానీ మేమంతా పార్టిసిపేట్, యాక్టివ్ పార్ట్స్ మేము పార్టిసిపేట్స్ మేమిద్దరం కూడా. నిర్మాణం చాలా బాగుంది. మేము మనం మేము ఇక్కడ ఉన్నా కూడా చేయించారు. ఎవ్రీడే ఫోన్లో కాంటాక్ట్ చేయడం, వాళ్ళతోటి ఏ పని ఎంతవరకు అయింది అంతే వెంట వెంట కనుక్కోవడం, దానికని చూసుకున్నారు. దాని గురించి నేను వరి కావాల్సింది ఏం లేదు, మొత్తం చూసే చాలా ప్రౌడ్. వారు ఏది చేసినా ఇక ఊరికే.